ఇవాళ సూపర్ టేస్టీ రైస్ రెసిపీ pachhi mirchi thalimpu annam చూద్దాం. ఇంట్లో కూరగాయలు ఏం లేకపోయినా లేదా లంచ్ బాక్స్ కోసం టైం లేకున్నా నైట్ మిగిలిపోయిన రైస్తో కూడా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. రైస్ ఉంటే చాలు, జస్ట్ 5 మినిట్స్లో అయిపోయే సింపుల్ అండ్ టేస్టీ pachhi mirchi thalimpu annam. నోటికి చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం కావలసినంత రైస్ని ఉడికించి చల్లార్చుకోవాలి. ఇవాళ అయితే ఇద్దరు లంచ్ బాక్స్కి సరిపడా రైస్తో రెసిపీ చూద్దాం. ఈ రైస్ని పక్కన పెట్టి ఒక మిక్సీ జార్ తీసుకుని తినగలిగే కారాన్ని బట్టి రైస్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 7-8 దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి, లేదా రాళ్ళ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వేసిన ధనియాలు, జీలకర్ర అనేవి పచ్చి పచ్చిగా వేసాం కాబట్టి అవి మరీ మెత్తగా అయితే గ్రైండ్ అవ్వవు. కచ్చా పచ్చాగా అక్కడక్కడ ధనియాలు కనిపించేలా మాత్రమే గ్రైండ్ అవుతాయి. ఈ విధంగా కచ్చా పచ్చగా బరక బరకగా గ్రైండ్ చేసుకుంటేనే రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. ఈ రైస్ని నెయ్యితో పోపు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం నెయ్యి కానీ కొంచెం ఆయిల్ కానీ వేసుకోవచ్చు, లేదా మొత్తం నెయ్యి అయినా వేసుకోవచ్చు. వేసిన నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఆవాలు మొత్తం చిట్పట్లాడి ఈ ఉద్దిపప్పు శనగపప్పు లైట్గా వేగిన తర్వాత ఇందులోకి కావలసినన్ని పల్లీలు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ పల్లీలు ఒక 80% వేగేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించాలి. పల్లీలు వేగి చిట్పట్ మని సౌండ్ వచ్చి లైట్గా రంగు మారాయి అంటే ఈ పల్లీలు వేగినట్టే. ఆ తర్వాత ఇందులోకి ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చు, ఇవి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ జీడిపప్పు కూడా వేగేదాకా ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒకవేళ పోపులో ఉల్లిపాయలు వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ పోపు దినుసులు బాగా వేగిన తర్వాత ఈ స్టేజ్లో కావలసిన ఉల్లిపాయలు వేసి వాటిని ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పొడి వేసుకోవాలి. నేనైతే ఉల్లిపాయ ముక్కల్ని లాస్ట్లో పచ్చి పచ్చిగా వేసుకుంటాను. అలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు, లేదా ఇలా పోపులో వేసుకోవడం ఇష్టమైతే ఇలాగైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. గ్రైండ్ చేసిన పొడి వేశాక ఇందులో పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి అనేవి పచ్చి పచ్చిగా వేసాం కదా, అవన్నీ నెయ్యిలో వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇందులో వేసిన ధనియాలు అనేవి వేయకున్నా కూడా ఈ రైస్ ట్రై చేయొచ్చు, కానీ ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, ఈ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఈ మసాలా పొడి వేగి నెయ్యి పైకి తేలి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేసాక లో ఫ్లేమ్లోకి ఉంచి ఈ మసాలా మొత్తం రైస్కి పెట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి.
మసాలా మొత్తం రైస్లో కలిసేలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి మరీ వేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర వేసి ఒక్క నిమిషం రైస్లో కలిపిన తర్వాత ఇందులోకి కావాల్సినన్ని ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు వేశాక ఈ ఉల్లిపాయలను వేయించాల్సిన అవసరం లేదు. ఈ రైస్లో ఉల్లిపాయలు అనేవి ఈ విధంగా పచ్చి పచ్చిగానే ఉంటాయి. ఇలా పచ్చి పచ్చిగా ఇష్టం లేదు అనుకుంటే పోపులో ఉల్లిపాయలను వేసి బాగా ఎర్రగా వేయించుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఉల్లిపాయలు వేసిన తర్వాత లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి మార్చి చల్లగున్న రైస్ మొత్తం వేడయ్యేంత వరకు ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించామంటే అయిపోయినట్టే ఈ పచ్చిమిర్చి thalimpu annam. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.